అందరికీ నమస్కారం అండి. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది ఎంటీఎస్ ఉపాధ్యాయులందరికీ రెండు వేల ఇరవై మూడు మేలో ఇండక్షన్ ట్రైనింగ్ ఐదు రోజులు అయితే పొందారు. ఆ పీరియడ్కు అప్పుడు శాలరీ అయితే మంజూరు కాలేదు. ప్రస్తుతం ఇండక్షన్ ట్రైనింగ్ అటెండెన్స్ సర్టిఫికేట్ మీకు సంబంధించిన మండల విద్యాధికారి ద్వారా సబ్మిట్ చేసి అరియర్స్ బిల్లు పెట్టించుకోవాలి. ఆ తర్వాత మీ అకౌంట్స్కు ప్రతి ఒక్కరికి ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే జమ అవుతుంది. అలాగే ఇక మనం మరొక సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించండి. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలు అమలుకు బడ్జెట్లో నిధులు కేటాయించి కార్యాచరణ ప్రకటించాలని ఎస్టీయు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్కు వినతి పత్రం సమర్పించారండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కోసం ఉద్యోగ ఉపాధ్యాయులు వేయికలతో ఎదురు చూస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఎనిమిది మాసాలు కావస్తున్న పీఆర్సీ, మధ్యంతర భృతి, పెండింగ్ డిఏ బకాయిలు చెల్లింపులపై ప్రకటన లేకపోవడం ఉద్యోగ ఉపాధ్యాయులకు నిరాశ కలిగించిందని తెలిపారు. ఒకవైపు నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్న వేళ జీతభత్యాలు పెరగాల్సిన అవసరం ఉందని, కానీ ఎక్కడ వేసిన గంగోలి అక్కడే అన్న చందంగా ఉందని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు పీఆర్సీ కమిషన్ నియమించి వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న డిఎల్ను ప్రకటించి బకాయిలను విడతల వారీగా చెల్లించేందుకు బడ్జెట్లో నిధులు కేటాయించి కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులపై బౌద్ధిక దాడులు జరుగుతున్న ప్రస్తుత తరుణంలో ఉద్యోగుల రక్షణార్థం చట్టసభల్లో చర్చ జరిగి ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలని తెలిపారు. పాఠశాల స్థాయిలో వివిధ రకాల యాప్లను, ఆన్లైన్ పనులను రద్దు చేసి ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే పరిమితం చేయాలని డిమాండ్ చేశారండి.